పిచ్చుక నిజాయితీ. ఒకానొక అడవిలో ఒక పిచ్చుక తన ఇద్దరు పిల్లలతో కలిసి ఉండేది. అది చాలా మంచిది. రోజూ తన పిల్లల ఆహారం కోసం అడవంతా తిరుగుతూ ఉండేది. అలా తిరుగుతున్న సమయంలో ఏమాత్రం పరిచయం లేని కాకి, చిలుక, పావురం ఎదురుపడుతూ ఉండేటివి. అవి పిచ్చుకను చూసి కూడా చూడనట్టుగా, దీంతో మనకి ఎలాంటి అవసరం లేదన్నట్టుగా వెళ్ళిపోతూ ఉండేటివి. పిచ్చుక అలా కాకుండా తనకు కనపడిన తోటి పక్షుల దగ్గరకు వెళ్ళి హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అంటూ నవ్వుతూ పలకరించేది. పిచ్చుక చేసే ఆ ఒక్క పలకరింపు ఆ పక్షులతో కొత్త ఉత్తేజాన్ని తీసుకొచ్చేది. దాంతో అవి కూడా ఆ రోజంతా సంతోషంగా గడిపేటివి. పిచ్చుక ఆహారం సంపాదించుకొని తిరిగి తన గూటికి వెళ్ళేది. ఎంతో ప్రేమగా తన పిల్లలకు తినిపించేది. తన తల్లి ప్రేమకు పిల్ల పిచ్చుకలు సంబరంగా ఎంతగానో మురిసిపోయేటివి. రోజులాగే ఆ రోజు కూడా తన పిల్లల ఆహారం వెతుకుతున్న పిచ్చుకకు కాకి, చిలుక, పావురం ఎదురుపడ్డాయి. వాటిని చూసి నవ్వుతూ, హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హాయ్ పిచ్చుక, మేం బాగున్నాం, మీరెలా ఉన్నారు? నేను బాగున్నాను. రోజు మేం పలకరించకపోయినా మీరు మమ్మల్ని పలకరిస్తున్నారు కదా, మీకు మొహమాటం అనిపించడం లేదా? ఇందులో మొహమాటం పడ్డానికి పరాయి వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అయినా మీరు, నేను, చిలుక, గ్రద్ద ఇలా అందరం ఒకే అడవిలో ఉంటున్నాం అంటే ఒకే ప్రపంచమన్నమాట. ఇక మీకు నచ్చిన చోట మీరున్నారు, నాకు నచ్చిన చోట నేనున్నాను. అది మనకు నచ్చిన ప్రదేశం అన్నమాట. మీరు భలే తమాషాగా మాట్లాడుతున్నారు. మీతో మాట్లాడుతూ ఉంటే అస్సలు సమయం గుర్తుకురాదు. మీరున్న చోట ఏమైనా ఇల్లులు ఖాళీగా ఉంటే చూసి పెట్టండి, మీ పక్కనే చేరిపోతాం. అప్పుడు హాయిగా కబుర్లు చెప్పుకుంటూ మీ నవ్వును చూస్తూ ఉండొచ్చు. తప్పకుండా చెప్తాను చిలుక. అలా అడవిలో తోటివారితో ముచ్చట్లు పెడుతూ స్నేహం చేస్తూ తన పిల్లలకు సరైన సమయానికి ఆహారం తీసుకొచ్చి పెడుతూ ఉండేది పిచ్చుక. ఒక రోజున ఒక గద్ద ఆహారం కోసం అడవి మొత్తం వెతకసాగింది. ఎక్కడ ఒంటరిగా కాకిపిల్ల, పిచ్చుక పిల్ల, చిలుక పిల్ల కనిపించలేదు. నిరాశగా ముఖం పెట్టి, ఏమిటో ఈరోజు నేను లేచిన గడియ బాగున్నట్లేదు, బాగా ఆకలిగా ఉంది, తినడానికి చాలాసేపటి నుంచి తిరుగుతున్నాను, కానీ ఏమీ దొరకలేదు, దొరుకుతుందనే ఆశ నమ్మకం కూడా లేవు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ ముందుకు వెళ్తున్న ఆ గ్రద్దకి ఎంతో సంతోషంగా ఆహ్లాదకరంగా తిరుగుతూ చలాకీగా ఉన్న పిచ్చుక తల్లి మీద కన్నుపడింది. తినాలని అనుకుంది. ఆహా, ఎంత హుషారుగా చలాకీగా ఉంది ఈ పిచ్చుక తల్లిని ఈ పూట తినేసి నా ఆకలిని తీర్చుకుంటాను, లేదంటే నేను ఆకలితో చనిపోయేలా ఉన్నాను అని అనుకొని పిచ్చుక తల్లి దగ్గరికి వస్తుంది. పిచ్చుక తల్లి ఏమాత్రం భయపడకుండా ఒక నవ్వు నవ్వి, హాయ్, నేను మిమ్మల్ని మొదటిసారి చూస్తున్నాను. నన్ను చూస్తుంటే భయం వేయడం లేదా?
లేదు గ్రద్దగారు.
చూడు పిచ్చుక తల్లి, ఈరోజు నాకు ఆహారం ఎక్కడా దొరకలేదు. బాగా ఆకలిగా ఉంది. నిన్ను తినేస్తాను, వచ్చి నా ఆకలి తీర్చు.
ఆ మాట విని ఏమాత్రం భయపడకుండా కంగారు పడకుండా, ఓ గద్ద మిత్రమా, నేను నీ ఆకలి తీరుస్తాను, కొంచెం ఆగు, నేను చెప్పే మాటలు విను. రెండు వారాలు కూడా కాలేదు, ఇంకా ఆహారం తినడం కూడా నేర్చుకోలేదు. నీవు దయతలిస్తే నా పిల్లలకు సరిపడా ఆహారం ఇచ్చొస్తాను. ఆ తర్వాత నన్ను నువ్వు సంతోషంగా తిను. ఆ మాటలు విన్న గద్ద ఎగతాళిగా పెద్దగా నవ్వి,
ఆహా, ఏమి మాయ మాటలు చెబుతున్నావు. నువ్వు నీ గూటికి వెళ్ళి నీ పిల్లలకు ఆహారం ఇచ్చొస్తావా? నేనేం వెర్రిదానిని కాను.
నిన్ను నువ్వు అలా అనుకోవడం సరికాదు. నేను ఎప్పుడైనా నిజమే చెప్తాను, సత్యమే పలుకుతాను, అసత్యం పలికేదానిని కాను. కావాలంటే కాకి చిలక పావురం కనబడినప్పుడు అడిగి తెలుసుకో మిత్రమా.
అవి నన్ను చూస్తేనే పారిపోతాయి.
ఒక్కసారి మాట ఇచ్చి తప్పితే ఆ బతుకు బతికి ఏం లాభం? ఎప్పటికైనా చావు తప్పదు. ఆకలితో ఉన్న నీకు ఆహారమై తృప్తి కలిగిస్తే మంచిదే కదా. ఉపకారం చేసిన దాన్నవుతాను. ఒక్కసారి నా బిడ్డల్ని చూచి వాటికి కావలసిన ఆహారం ఇచ్చి వాటి ఆకలి తీర్చి నీకు ఆహారం కావాలని నా ఆశ.
సరే
అని అన్నది గద్ద. పిచ్చుక తన గూటి దగ్గరికి పోయి తన పిల్లల్ని చూస్తూ ఆహారం తినిపిస్తూ ప్రేమతో ముద్దులు పెడుతూ, పిల్లలు బుద్ధిమంతులుగా మంచితనంతో జీవించండి. మీ తోటి వారితో స్నేహంగా ఉండి ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధాలాడకండి. సత్యమే పలకాలి, సత్యమేవ జయతే, మంచి ప్రవర్తనతో పేరు తెచ్చుకోవాలి అని తన పిల్లలకు చెప్పి గ్రద్ద దగ్గరికి చేరుకుంది ఆ పిచ్చుక. అలా నిజంగానే వచ్చిన పిచ్చుక తల్లిని చూసిన గ్రద్దకి ఆశ్చర్యం కలిగింది.
ప్రాణాల కంటే ఇచ్చిన మాట ముఖ్యమనుకున్న నువ్వు ఎంతో గొప్పదానివి. నిన్ను చంపితే నాకే పాపం తగులుతుంది. నువ్వు నీ పిల్లల దగ్గరికి వెళ్ళు తల్లి
అని చెప్పగానే పిచ్చుక తల్లి సంతోషపడుతూ అక్కడి నుంచి పిల్లల దగ్గరికి వస్తుంది. ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది అంటూ పిల్లల్ని చూసుకుంటూ జీవిస్తూ ఉంటుంది.
అనగనగా ఒక అడవిలో పావురం, పిచ్చుక, చిలుక అనే మూడు పక్షులు మంచి స్నేహితులుగా ఉండేవి. పిచ్చుక గర్భవతి కావడంతో పావురం, చిలుక వాటి గూటికి వెళ్లకుండా పిచ్చుక గూటిలోనే ఉంటూ ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసుకునేటివి. అవి చూపించే ప్రేమకు ఎంతగానో పిచ్చుక మురిసిపోతూ ఉండేది. వీటి స్నేహం అదే అడవిలో మరొక చోట ఉంటున్న గ్రద్ద, కాకికి నచ్చేది కాదు. దాంతో వాటి మధ్య చిచ్చు పెట్టాలని మాట్లాడుకుంటూ ఆలోచన చేసుకుంటూ పిచ్చుక గూటికి కొద్ది దూరంలో ఉన్న చెట్టు మీద ఉంటూ వాటిని గమనిస్తూ ఉండేటివి.
ఏమే నల్ల కాకి, ఏమైనా ఐడియా వచ్చిందా అని అనగానే కాకి ఎక్కడలేని కోపం వచ్చింది. కంట్రోల్ చేసుకుంటూ, చూడవే, ముందుగా నన్ను నల్ల కాకి అని పిలవడం మానేసేయ్. మరొకసారి అలా పిలిస్తే నేను కూడా వెళ్ళి పిచ్చుకతో స్నేహం చేస్తాను. అప్పుడు నువ్వు ఒక్కదానివే అవుతావు, జాగ్రత్త. అబ్బా సరేలేవే, అలా పిలవన్లే. పాడు చేసే ఐడియాలు ఇవ్వడంలో ముందుంటావు కదా. ఇప్పుడేంటి ఇంత ఆలస్యం అవుతుంది? అప్పుడప్పుడు అలా అవుతుందిలే అని మాట్లాడుకుంటూ ఆలోచన చేయడం మొదలుపెట్టాయి. ఒకరోజున మంచంలో పడుకుని ఉన్న గర్భవతి పిచ్చుక దగ్గరికి పావురం పాల గ్లాస్ పట్టుకుని వచ్చి పిచ్చుక పక్కన మంచం మీద వాలింది. ఇక చిలుక కూడా టాబ్లెట్ తీసుకునొచ్చి పిచ్చుక మంచం మీద వాలింది. పిచ్చుక, ఇక పడుకుంది చాలు, లే, లేచి పాలు తాగు. అలాగే ఈ టాబ్లెట్ కూడా వేసుకోవాలి, లే పిచ్చుక అంటున్న పావురం చిలుక మాటలకు పిచ్చుక నెమ్మదిగా కళ్ళు తెరిచి పాల గ్లాస్తో ఉన్న పావురాన్ని, టాబ్లెట్ పట్టుకుని ఉన్న చిలుకని చూస్తుంది. లేచి నెమ్మదిగా కూర్చుంటుంది. నేను చేసిన పుణ్యమేమిటో నాకు తెలీదు, కానీ మీరిద్దరూ నాకు స్నేహితులవ్వడం చాలా సంతోషంగా ఉంది. మీ ప్రేమానురాగాలు ఎప్పటికీ నాకు నాకు పుట్టబోయే బిడ్డలకు ఇలాగే పంచుతుండాలి. ఎట్టి పరిస్థితుల్లో మనం దూరం కాకూడదు. మనల్ని దూరం చేయాలని కొన్ని పనికి మాలిన తోటి పక్షులు ఎప్పుడూ ఆలోచన చేస్తూ ఉంటాయి. వాటికి స్నేహం విలువ తెలియదు పావురమా అని అనగానే పిచ్చుక పావురం దగ్గర నుంచి పాలు తీసుకుని తాగుతుంది. ఆ తర్వాత చిలుక ఇచ్చిన టాబ్లెట్ వేసుకుంటుంది. నువ్వు చేసిన సహాయానికి నీకు రుణపడి ఉంటాను, ఎప్పటికీ దూరం కాను. అప్పుడే పుట్టిన నా పిల్లల్ని ఆ గద్ద తినబోతుంటే నీ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా నా చిన్ని పిల్లల ప్రాణం కాపాడావు. అది నేను మర్చిపోతే పక్షిగా పుట్టి ఏమిటి లాభం? ఇక ఆపండి మీ సెంటిమెంట్ డైలాగులు. ఇలానే వదిలేస్తే ఏడిపించేలా ఉన్నారు. అయినా మనం ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా మన మధ్య మంచి స్నేహబంధం ఉంది. ఎప్పుడు ఒకరికొకరు కృతజ్ఞతలు, క్షమాపణలు చెప్పుకోకూడదు. మన దేహాలే వేరు, కాని మనం ముగ్గురం ఒకటే. పిచ్చుక, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు. మీరుండగా నాకేంటి? ఆ గ్రద్ద నా పిల్లల్ని తింటుంటే నువ్వు అడ్డుపడ్డావు కదా, అందుకే నేను ఎప్పుడెప్పుడు తినాలా, మన మధ్య గొడవ పెట్టి ఎప్పుడెప్పుడు విడదీయాలా అని కసాయి కాకితో కలిసి అదిగో ఆ చెట్టుపై గ్రద్ద కాపలా కాస్తోంది. ఎక్కడా? నాకు కనపడటం లేదు. సరిగ్గా చూడవే, ఆ చెట్టుపైన. పావురం మాటలు విన్న చిలుక గ్రద్ద కాకి ఉన్న చెట్టువైపు చూస్తుంది. అవి పిచ్చుకగూటి వైపు చూస్తూ ఉండటం కనబడుతుంది. అవునే పిచ్చుక, పావురం బాగానే వాటిని గమనించిందే. సరే, నేను జాగ్రత్తగానే ఉంటాను. మీరు కూడా వాటికి చిక్కకుండా కనబడకుండా ఆహారం కోసం జాగ్రత్తగా వెళ్తూ ఉండండి అని పిచ్చుక చెప్పింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి.
ఒక రోజున రాక్షస గ్రద్దకి బాగా ఆకలవుతుంది. ఎంత వెతికినా ఎక్కడా మాంసం ముక్క దొరకలేదు, చేపలు దొరకలేదు. ఇక చేసేదేమీ లేక మాటల్లో పెట్టి కసాయి కాకిని తినాలని దాడి చేయబోయింది. కసాయి కాకి అది గమనించి తెలివిగా తప్పించుకొని వెళ్ళిపోయింది. అప్పుడే గ్రద్దకు విరిగిన చెట్టు కొమ్మ తగిలి గాయమవుతుంది. ఎగరలేకపోతుంది, ఆహారం తెచ్చుకోలేకపోతుంది. నిరాశతో గ్రద్ద కాపాడండి, కాపాడండి అని అరుస్తూ ఉండగా అటుగా వెళ్తున్న పావురం, చిలుక, పిచ్చుక మూడు గ్రద్దగుడిలోకి వచ్చి గద్ద పరిస్థితి చూస్తాయి. జాలి వేస్తుంది. దయచేసి నన్ను మన్నించి కాపాడండి. పావురమ్మ, వెళ్ళి మన గూటిలో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా. అలాగే చిలుక, నువ్వు వెళ్ళి చెరువు నుంచి చేపలు పట్టుకురా అని చెప్పగానే ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి బయలుదేరి పిచ్చుక గూటిలోకొచ్చి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ని తీసుకొని గ్రద్ద గూటికొస్తుంది. పిచ్చుక గాయం దగ్గర పట్టి వేస్తుంది. ఇంతలో చిలుక చేపలు తీసుకొని వస్తుంది. గ్రద్దకు పెడుతుంది పిచ్చుక. మీరెంతో మంచి పక్షులు, దయగల పక్షులు. నేను మిమ్మల్ని మీ పిల్లలను చంపాలనుకున్నా, కానీ మీరే నాకు ప్రాణం పోశారు. మీకెప్పటికీ రుణపడి ఉంటాను. మీ ముగ్గురికి నా కృతజ్ఞతలు అని చెప్పి అప్పటినుండి గ్రద్ద వాటితో స్నేహంగా ఉంటూ వాటికి పాము నుంచి ఎలాంటి ఆపద రాకుండా రక్షణ కల్పిస్తూ ఉండేటిది. ఆ పక్షుల మంచితనమే వాటికి శ్రీరామరక్ష. ఒక రోజున ఒక అడవిలో వేటకు బయలుదేరిన గ్రద్దకి సెలయేరు పక్కన ప్రశాంతంగా రొట్టె తింటున్న ఒక కాకి కనిపించింది. ఆ కాకిని చూడగానే గ్రద్దకి నోరూరింది.
వారెవ్వా, ఈరోజు కాకి భోజనం భలే కమ్మగా ఉంటుంది. కడుపు నిండా తినొచ్చు. ఇక నా వల్ల కాదు, దాడి చేస్తాను
అని నిశ్చయించుకొని ఆ కాకి మీదకి దాడి చేయడానికి వచ్చింది. కాకి దాడి చేయడానికి వచ్చిన గ్రద్దను చూసి ధైర్యంగా, ఆగండి గ్రద్దగారు, ఆగండి అని గట్టిగా కేకపెట్టింది. గ్రద్ద నిర్ఘాంతపోయింది. ఇంతవరకు ఏ పక్షి గ్రద్దని ఆగమని అడగలేదు. గ్రద్దని చూసి పక్షులన్నీ జంతువులన్నీ భయపడ్డం, పరుగుపెట్టడం, వాటిని వేటాడ్డం గ్రద్దకి తెలుసు. కాని ఇలా ఆగమనడం ఇది కొత్త విషయం. సంగతేంటో తెలుసుకుందామని గ్రద్ద అడిగింది. గ్రద్దగారు, అడగ్గానే ఆగినందుకు ధన్యవాదాలు. మీకు అడ్డుపడినందుకు క్షమించండి అని వినయంగా అంది కాకి. గ్రద్ద కోపంగా చూస్తూ,
మన్నించానులే కాకి, విషయమేమిటో చెప్పు
అని అడిగింది గ్రద్ద. నాకు ఇంట్లో చిన్న కూతురుంది.
నీ ఇంటి అడ్రస్ చెప్తే వెళ్ళి నీ కూతుర్ని తినాలా?
అది కాదు గ్రద్దగారు, నేను రోజూ పొద్దునే ఆ కూతురికి ఆహారం పెట్టి ఈ అడవిలోకి వచ్చి రోజంతా ఆహారం కోసం చూస్తుంటాను. దొరికితే కడుపు నిండా తింటాను, లేదంటే పస్తులుంటాను.
ఇప్పుడు నన్ను వెళ్ళి నీ కూతురికి ఆహారం పెట్టి రమ్మంటావా ఏంటి?
అయ్యో గ్రద్దగారు, నేను చెప్పేది వినండి.
ఏ, విసిగించకుండా విషయం చెప్పవే.
అలాగే గ్రద్దగారు, నేను తిన్నా తినకపోయినా సాయంత్రం మళ్ళీ వెళ్ళి కూతురికి ఆహారం పెడతాను. రోజులాగానే ఈరోజు కూడా కూతురుతో సాయంత్రం మళ్ళీ వస్తానని, ఆహారం తీసుకొస్తానని చెప్పాను. ఇప్పుడు వెళ్ళకపోతే నా కూతురుకు ఆహారం ఉండదు, ఆకలితో అల్లాడుతుంది. నేను తిరిగి వెళ్లే వరకు అమ్మా అమ్మా అంటూ పిలుస్తూ ఉంటుంది నా బిడ్డ.
ఇదంతా నాకెందుకు చెప్పు, నన్నెందుకు ఆగమన్నావో అది చెప్పు.
మీరు నాకు ఒక్క పూట గడువిస్తే నేను ఇంటికి వెళ్ళి కూతురుకు కడుపు నిండా ఆహారం పెట్టి జరిగిందంతా చెప్పి మళ్ళీ పొద్దునే వచ్చేస్తాను. ప్లీజ్ ఈ సహాయం చేయండి అని కాకి అడిగింది. గ్రద్ద నవ్వడం మొదలెట్టింది. కాకి అయోమయంగా చూస్తోంది.
బాగానే చెప్పావు కథ, నా నుంచి తప్పించుకోవడానికే కదా.
లేదు, పొద్దునే వచ్చేస్తాను కదా, నన్ను నమ్మండి అని అంది. గ్రద్దకి కాకి మాట నమ్మాలో నమ్మకూడదో అర్థం కాలేదు. తనలో తను,
ఒక విధంగా ఆలోచిస్తే కాకి మాటల్లో చాలా నిజాయితీ కనిపిస్తుంది. కానీ ఇలాంటి కథ ఎవరు నమ్ముతారు? ఒక్కసారి నన్ను తప్పించుకున్న వాళ్ళు మళ్ళీ ఆ కాకి నా దగ్గరికి వస్తుందా? అసలు సాధ్యమా? ఏది ఏమైనా కాకి తెలివిని మెచ్చుకోవాల్సిందే. సరేలే, వేరే ఆహారం ఏదైనా వెతుక్కుంటాను, కాకిని వదిలేస్తాను
అని అనుకుని గ్రద్ద నిశ్చయించుకుంది. మళ్ళీ కాకి తిరిగి రాదని తెలిసినా ఊరికే,
సరే వెళ్ళు, రేపు పొద్దునే ఇక్కడే నీకోసం ఎదురు చూస్తాను
అని కాకితో అంది. కాకి మొహం మీద సంతోషం, ఆశ్చర్యం రెండూ కనిపించాయి. నేను తప్పకుండా వస్తాను, నా మాట నమ్మండి అని తన ఇంటికి బయలుదేరింది. కొంత సమయం తర్వాత ఇంటికి చేరుకుంది. తన కూతురుకు ఆహారం పెట్టింది. కన్నీళ్లతో బాధగా, ఇలా చూడు తల్లి, అమ్మ లేకపోయినా పర్వాలేదు, నీకు అందరూ సహాయం చేస్తారు, నువ్వు మంచిగా ఉండాలి అని కూతురుకు ధైర్యంతో పాటు జరిగింది మొత్తం చెప్పింది. అడవిలో ఇతర పక్షులకు కూడా జరిగిన సంగతి చెప్పి, నేను లేనప్పుడు నా కూతుర్ను కూడా మీ బిడ్డలాగా చూసుకోండి అని దండం పెడుతూ కోరింది. ఇతర పక్షులన్నీ కలిసి ఆ కాకిని తిరిగి వెళ్లకుండా ఆపడానికి ప్రయత్నం చేశాయి. గ్రద్ద నుంచి తప్పించుకొని మళ్ళీ వెళ్తానంటావేంటి? అసలు ఇందులో అర్థముందా అని చాలా నచ్చ చెప్పడానికి చూశాయి. కాని కాకి వినలేదు. లేదు, నేను మాట ఇచ్చాను. నా కూతురికి ఆహారం పెట్టి ఎవరికైనా అప్పగించి తప్పకుండా తెల్లారగానే వచ్చేస్తానని మాట ఇచ్చాను. వెళ్తాను, నా కూతుర్ని చూసుకోండి అని చెప్పింది. పొద్దునే కాకి కూతురు విడిపోతూ బాగా ఏడ్చాయి. మరొకసారి ఆలోచించుకోమని తోటి పక్షులు చెబుతున్నా తాను మాట మీద నిలబడాలని కాకి గ్రద్ద దగ్గరికి బయలుదేరింది. కాని మనసు భారంగానే ఉంది. బాగా భయపడుతూ గ్రద్దను కలుస్తానన్న చోటుకు వెళ్ళింది.
గ్రద్దకి కాకి తిరిగొస్తుందని ఏమాత్రం నమ్మకం లేదు. అయినా ఎందుకో ఒక ఉత్సుకత, కాకి వస్తుందా రాదా అని తెలుసుకోవాలని ఆసక్తి. అందుకని అనుకున్న సమయానికి మళ్ళీ కాకిని కలుసుకున్న చోటికి వెళ్ళింది. అక్కడ ఉన్న కాకిని చూసి చాలా ఆశ్చర్యపోయింది.
నువ్వు నిజంగా వస్తావనుకోలేదు. నీ కూతురుకు చెప్పావా?
అని అడిగింది. కాకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నా ధైర్యంగా జవాబు చెప్పింది. మీరు చేసిన సహాయానికి చాలా ధన్యవాదాలండి. నేను నా కూతురుకు కడుపు నిండుగా ఆహారం పెట్టి జరిగినది చెప్పి సెలవు తీసుకొని వచ్చాను.
మరి నేను నిన్ను తినేస్తే నీ కూతురికి ఆహారం ఎవరు పెడతారు?
నా మిత్రులకు అప్పచెప్పి వచ్చాను.
మరి వాళ్ళకేం చెప్పావు?
నిజమే చెప్పాను.
వాళ్ళు నిన్ను ఆపలేదా? వెళ్ళొద్దని అనలేదా?
అన్నారు. కాని నేను మీకు మాట ఇచ్చాను కదా, అందుకే అందరికీ సర్ది చెప్పి వచ్చాను అని అంది కాకి. గ్రద్దకి కాకి నిజాయితీ చాలా నచ్చింది.
ఇంతవరకు నేను నీలాంటి పక్షిని ఎప్పుడూ కలవలేదు. నీలాగా ఇలా మాట మీద నిలబడ్డానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. నీలాంటి మంచి కాకిని నేను తినలేను. నువ్వు నిర్భయంగా ఈ రోజు నుంచి ఆహారం తినొచ్చు, నీ కూతురుకు పెట్టొచ్చు
అని చెప్పి కాకిని ఏమీ చేయకుండా వెళ్ళిపోయింది. కాకికి బాధ, ఏడుపు, మనసులోని భారం అన్నీ చప్పున తగ్గిపోయాయి. ఆ పూట ఆహారం తినకుండానే వేగంగా ఇంటికి వెళ్ళి కూతుర్ని చూసుకుంది. మనం నిజం చెబుతూ నిజాయితీగా ఉంటే పెద్ద పెద్ద ఆటంకాలు కూడా ధైర్యంగా ఎదుర్కోగలం. ఏమంటారు ఫ్రెండ్స్? అడవిలో అందంగా ఇల్లులు కట్టుకుని కలిసిమెలిసి ఉంటున్న లక్ష్మీ పిచ్చుక, మీనా చిలుక, ఆకాష్ కాకి, వాసుకి కొంగ, సురేష్ గ్రద్ద, రాధాపావురం అనే పక్షులు శీతాకాలం సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి ఒక చెట్టు మీద. మనకు నీళ్ల కష్టాలు మొదలయ్యాయి.
అవునే, అడవిలో ఎక్కడ చూసినా ఎండిపోయిన కుంటలు, వాగులు, చెరువు, సెలయేర్లే కనబడుతున్నాయి. కానీ నీటి చుక్క, నీళ్ల జాడ కనపడటం లేదు.
మరి మన దాహం తీరేది ఎలాగా?
ఏముంది, తలో దిక్కున వెళ్ళి నీళ్ళెక్కడున్నాయో చూసి రావాలి. ఏ దిక్కున ఎక్కువగా ఉంటే ఆ దిక్కుకు వెళ్ళి జీవించాలి. ఇదొక్కటే మన ముందున్న మార్గం.
ఆలోచిస్తే సురేష్ గారు చెప్పింది చూస్తే బాగుంటుంది. నువ్వేమంటావే మీనా? నాకు మాటలు రావడం లేదే. లక్ష్మి మీద చాలా కోపంగా ఉన్నాను. నా మీద కోపంగా ఉన్నావా? ఎందుకు? ఎందుకో నీకు తెలీదా? ఇది మరీ బాగుంది. నువ్వెందుకు నా మీద కోపంగా ఉన్నావో నాకెలా తెలుస్తుంది మీనా? అవునులే, నీకెలా తెలుస్తుంది? ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు అందరితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ ఉన్నావు. అప్పుడైతే మా అందరికీ నిన్ను పెద్ద దిక్కును చేశామో అప్పుడే నీ భాగోతం బయటపడింది. చూడవే, మనసులో ఏదో పెట్టుకుని ఏదో మాట్లాడకు. ఏదైనా అనాలంటే అను, చెప్పాలనుకుంటే చెప్పు. ఇలా కోపంగా ఉన్నాను, భాగోతం బయటపడిందని మాట్లాడటం ఎందుకు చెప్పు?
అవునే మీనా, ఇప్పుడు నీ కోపం వచ్చేలా లక్ష్మి ఏం చేసిందే అని ఆకాష్ కాకి అనగానే మీనా చిలుకకు మరింత కోపం వచ్చింది. నువ్వొకడివి, ముందు వెనక ఏం ఆలోచన లేకుండా దానికి సపోర్ట్గా ఉంటావు, అండగా నిలబడతావు అని గట్టిగా అంటుంది. ఏమి చిలుక, లక్ష్మి మీద మాకెవ్వరికీ రాని కోపం నీకొస్తుందంటే ఏదో జరగరాందే జరిగింది. అది నీ పర్సనల్ అయితే నువ్వు మేం లేనప్పుడు మాట్లాడు, అప్పుడు నీకు ఎలా తిట్టాలనిపిస్తే అలా తిట్టు, నేనేం వద్దని చెప్పను. అసలు నీకు నాకు వ్యక్తిగతంగా ఏం గొడవలున్నాయే? వ్యక్తిగతంగా కాదే. అయితే నీ కోపం నాకర్థమైందిలేవే. ఎండలు ఇంతలా ఉన్నాయి, అన్నింటిలో ముద్దు చూపుతూ ఉండే నువ్వు నీళ్ల విషయంలో ఎందుకు లేవనే కదా. అవునే వాసుకి, ఆ విషయంలోనే నాకు కోపంగా ఉంది. లక్ష్మిని కొట్టాలనే కసి కూడా ఉంది. ఇందులో దాని తప్పేమీ లేదే. లక్ష్మి చెప్పిన మాట ఎవరం వినలేదు. కానీ అది చేసిన కొద్దిపాటి ముందు చూపుతోనే మనం ఇంతకాలం నీళ్లు తాగుతూ వచ్చాం. ఇప్పుడు తన దగ్గర కూడా నీళ్లు లేవు, అందుకే మనకు నీళ్ల కష్టాలు మొదలయ్యాయి అని చెప్పగానే మీనా చిలుక కోపం తగ్గించుకొని తనలో తను, వీడేంటి నా దగ్గరకు వచ్చి లక్ష్మికి సరైన ముందు చూపు లేదని, ఉంటే ఈ నీళ్ల కష్టాలు వచ్చేటివి కావని నన్ను రెచ్చగొట్టాడు. ఇప్పుడేమో ఇలా వాటికి ఫేవర్గా మాట్లాడుతూ నన్ను దోషం చేస్తున్నాడు. వీడు నాకు అర్థం కాడు అని అనుకుని పైకి మాత్రం, నా ఉద్దేశం నా కోపం మరింతగా నీళ్ల గురించి ముందు చూపు ఉండాల్సిందని అంతే అని కవర్ చేసింది మీనా చిలుక. ఆ మాట విని అన్ని పక్షులు కుదుటపడ్డాయి. సరే పదండి, తలో దిక్కుకు వెళ్ళి నీళ్ల కోసం వెతుకుతాం అని చెప్పగానే అన్ని పక్షులు ఆ చెట్టు మీద నుంచి కదిలాయి. లక్ష్మి పిచ్చుక కుండ పట్టుకుంది. ఆకాష్ కాకి బకెట్ పట్టుకున్నాడు. మీనా చిలుక బిందె, రాధాపావురం వాటర్ టిన్, సురేష్ గ్రద్ద మాత్రం జగ్గు పట్టుకుంది. ఇలా ప్రతి ఒక్క పక్షి ఏదో ఒకటి పట్టుకుని అడవిలో తలో దిక్కుకు వెళ్తూ ఉంటాయి. ఎక్కడ నీళ్ల చుక్క కాని నీళ్ల జాడగాని కనపడలేదు. తిరిగి తిరిగి అలసిపోయి సాయంత్రం అవుతుండగా పట్టుకున్న సామాన్లతో మళ్లీ చెట్టు దగ్గరికి వచ్చాయి. అప్పుడు వాటికి నీళ్లతో ఉన్న ఒక గోళం కనపడింది. పక్షులన్నీ సంతోషపడ్డాయి. నీళ్లు నాకంటే నాకని గొడవ పెట్టుకోవడం, ఒకరినొకరు తిట్టుకోవడం, కొట్టుకోవడం మొదలుపెట్టాయి. అప్పుడు సురేష్ గ్రద్దకి ఒక దురాలోచన కలిగింది. ఆ నీళ్లని తను సొంతం చేసుకోవాలని అనుకున్నాడు. కోపంగా, చాలే ఆపండి, మనం స్నేహితులమనే విషయం మర్చిపోయారు. ఇప్పుడు నేను చెబుతున్నాను వినండి. నెత్తిన రాళ్లను పెట్టుకుని గోళం చుట్టూ నిలబడదాం. ఎవరు చివరి వరకు ఉంటారో వాళ్లే గెలిచినట్టు. వాళ్ళు దయతలిచి నీళ్ళిస్తే తాగాలి, లేదంటే లేదు. ఏమంటారు అని గట్టిగా అంటాడు. సురేష్ గ్రద్ద చెప్పిన దానికి ఒప్పుకోలేకపోతే ఒంటరిగా దొరికినప్పుడు వేటాడి తినేస్తాడని అక్కడ ఉన్న ప్రతి పక్షికి తెలుసు. అందుకని ఏది అంతగా నోరు తెరవలేదు. ఓడిపోయి ఎక్కడికో ఒక చోటుకు పోయి ఏదో విధంగా బతకొచ్చని ఒప్పుకుంటాయి.
తలల మీద చిన్నపాటి రాళ్లను పెట్టుకుని గోళం మీద గోళం చుట్టూ నిలబడతాయి. పైన మండుతున్న ఎండ, నెత్తిన కాలుతున్న బండ. సమయం అలా గడిచిపోతూ ఉంటుంది. సురేష్ గ్రద్ద మీనా చిలుకను చూసి కన్ను కొడతాడు. దాన్ని అర్థం చేసుకున్న మీనా చిలుక, ఇక నా వల్ల కాదు, నేను డ్రాప్ అవుతున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా అలా సమయం గడుస్తున్న కొద్దీ ఒక్కొక్క పక్షి గోళం మీద నుంచి ఎగిరిపోతుంటాయి. ఎండకు గోళంలోని నీళ్లు కూడా ఆవిరవుతుంటాయి. చివరకు గోళం మీద సురేష్ గ్రద్ద మాత్రమే ఉంటుంది. సురేష్ గ్రద్ద బరువుకి ఆవిరవ్వగా మిగిలిన కొన్ని నీళ్లతో ఉన్న గోళం ఒక పక్క ఒలికింది. అంతే, నీళ్లు మొత్తం భూమి మీద పడ్డాయి. నీళ్ల కోసం అల్లాడుతున్న నేల తల్లి ఈ నీళ్లు ఇలా పడగానే అలా పీల్చేసుకుంది. దాంతో కన్నీళ్లతో నిరాశగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది.